Hi.
Hello, welcome back to Swapna Varshini Reddy YouTube channel. మా అక్షయ ఇంకో కథ చెప్పమంటుంది వెంటనే, అందుకని ఇలాగే కూర్చొని ఇంకో కథ స్టార్ట్ చేస్తున్నాం. మరో కొత్త కథ చెప్దాము, సరేనా? ఒక చిన్నది చిన్నది 5 నిమిషాలు బాతు కథ. ఒక ఊళ్ళో ఒక చిన్న ఫారెస్ట్ ఉంది. అది చిన్న విలేజ్. ఒక విలేజ్ నుంచి ఇంకో విలేజ్కి వెళ్ళాలంటే అడవులు పొలాలు దాటి వెళ్ళాలి ఇంకో గ్రామం. అలాంటి రోజులు అన్నమాట. ఎక్కువ చిట్టడవులు, నదులు, కొండలు అవన్నీ దాటితే కానీ ఇంకో ఊరు రాదు, అలాంటి ప్రదేశం. ఆ అడవుల్లో ఒక సరస్సులాగా ఉంది కొలను. అదే అన్ని మూగజీవులకి ఆహారం. వన్యప్రాణులన్నీ ఆ వాటర్ తాగి జీవనం గడుపుతూ ఉంటాయి. అందులో చేపలు, బాతులు, ఆ చెట్టు దగ్గర కోతులు, అక్కడ ఒక పుట్టుండి పాములు, అడవికి రాజైన ఏంటిది సింహం, అన్నీ ఉంటాయి. లేళ్ళు, జింకలు అన్నీ ఉంటాయి, ఏనుగులు. అయితే కొన్నాళ్ళ తర్వాత ఆ కొలనంతా తూటుకాడ అంటారు చూసావా, పిచ్చి కాడ పాకుతా ఉంటుంది చెరువు అంతా. ఏంటిదమ్మా అది?
ఆల్గే.
ఆల్గే అంటుంది, నాకు తెలియదు అది ఇంగ్లీష్లో. అయితే అదంతా వచ్చేసి ఫుల్ అయిపోద్ది, కొలనంతా సరస్సంతా ఫుల్ అయిపోద్ది. అది ఉండటం వల్ల చేపలు ఫ్రీగా ఉండవు అన్నమాట, కాలుష్యం అయిపోద్ది. చేపలు సరిగా ఉండలేవు. బాతేమో అదే తింటది వెళ్ళి, బాతు విహరిస్తా చేపలు పట్టు తినేస్తుంది, కొంగలు బాతులు. చేపలు తగ్గిపోయేసరికి బాతుకి కొంగలకి ఆహారం లేదు. కాబట్టి బాతు ఏమనుకుంది, అందరినీ మీటింగ్ పెట్టి కొలనంతా క్లీన్ చేద్దాం, తూటుకాడంతా పీకేసి నీట్గా చేసుకుందాము, అప్పుడు చిట్టి చేపలు మళ్ళీ పెరుగుతాయి, అందరికీ ఆహారం దొరికిద్ది, బాగుంటుంది, మంచి పొల్యూషన్ లేకుండా ప్యూరిఫైడ్ వాటర్ తాగొచ్చు అందరం కూడా మనం అనుకొని మీటింగ్లో చెప్పిద్ది. దాని ప్రాణం ఎంత, దాని శరీరం ఎంత,
Ideas
ideas maker, idea maker, coffee maker లాగా ఐడియా మేకర్ అయింది అనమాట. ఈ డక్కు ఐడియా మేకర్ అయింది. అందరూ ఆశ్చర్యపోతారు. పులిరాజు, అడవికి రాజైన సింహం, కోతులు ఆహా ఓహో అంట ఎక్కిరిచ్చినాయి అనమాట. ఇదంట క్లీన్ చేపించిద్దంట, మనకంట ఆహారం దొరికిద్దంట అని ఎగతాళి చేస్తా కామెంట్ చేసినాయి అనమాట. ఫస్ట్ ఏదైనా ఇదనే కాదు, ఎవరైనా ఇది చేద్దాం, ఈ మంచి పని చేద్దాం అని ఎవరైనా ఒక ముందడుగేస్తే ఫస్ట్ మొదలయ్యేది నెగిటివ్ కామెంట్సే.
నిజం,
ఏదైనా సరే నెగిటివ్ కామెంట్స్తోనే మొదలయ్యేది ఏ మంచి పని అయినా సరే. సరే ఏదైనా కానీ అది అట్ట ఉంచితే బాతు చెప్పింది బాగుందిగా, సరే ఎవ్వరూ హెల్ప్ చేయడానికి రాలా. కొలనంతా నిండిపోయి ఉంది తూటుకాడ.
తినే ఇంకా చూసింది, వారం 10 రోజులు చూసిన తర్వాత ఎవ్వరూ రావట్లేదు. ఆహారం లేక శరీరం సొమ్మసిల్లిపోతుంది బాతుకి.
డక్కి.
మిగతా ఏమో ఏదో ఒకటి తింటాయి, ఆకులు కాయలు చెట్లు ఎక్కి పొట్లు చెట్లు పుట్లు ఎక్కి తెచ్చుకుంటాయి కోతులు అన్నీ.
అదే.
మరి దీనికేమో ఆహారం లేదు కాబట్టి నేనే మొదలెట్టాలి, ఒక మంచి పనికి బలహీనుడైనా ముందడుగు వేయాల్సిందే అనుకొని ధైర్యంగా ముందుకెళ్ళి కొంచెం కొంచెం పీకుతుంది, కాళ్ళతోనో చిట్టు ముక్కుతోనో కొంచెం కొంచెం లాగుతుంది.
అంతే.
అట్లా 10 రోజులు 15 రోజులు నెల రోజులు చేసింది. అయితే ఇక ఓపిక లేదు. ఆ తూటికాడను పట్టుకొచ్చి పట్టుకొచ్చి గట్టు మీద పడిపోయింది.
అయ్యో!
డమాలని పడిపోయింది బాతు. బాతు బుజ్జమ్మ పడిపోయింది. ఆ బుజ్జి పడిపోయేసరికి చెట్టు మీద కోతి భయపడింది.
హ్మ్.
అమ్మో నా స్నేహితురాలు పడిపోయింది, ఇప్పుడు దాకా నేనేమో ఎక్కిరిచ్చాను, నేను అంటానే ఉన్నా నీ శరీరం ఎంత నీ శక్తి ఎంత అని నేను అంటానే ఉన్నాను, ఎక్కడున్నావు నువ్వు, నేను కాయలు ఇస్తే తిని ఉండకుండా నువ్వెందుకు వెళ్ళి క్లీన్ చేస్తానని వెళ్ళావు, నువ్వు చేయలేవని చెప్పినా కూడా వెళ్ళావు, ఇప్పుడు ఏం చేద్దామని చెప్పి దానికి కొంచెం ఏదన్నా పెట్టి కొంచెం పడుకో నువ్వని గడ్డేసి పడుకోబెట్టారు కాసేపు. అట్లా ఏం చేద్దామా అని ఆలోచిస్తుంటే కోతి అట్నుంచి ఒక ఏనుగు వస్తా ఉంది.
ఆ!
ఏనుగు వస్తా ఉంది. ఏనుగు బాబా ఏనుగు బాబా, బాతు పడిపోయింది బుజ్జమ్మ, బాతు బుజ్జమ్మ కళ్ళు తిరిగిపోయినాయి, నువ్వు సహాయం చేస్తే కానీ ఇప్పుడు ఈ తూటుకాడని లాగలేము, దీని ఆహారం ఏమో ఈ కొలంలోనే ఉంది చేపలు అన్నీ అని చెప్పి బతిలాడేసరికి బాతుని చూసేసరికి పాపం అనిపించింది ఏనుగు బావకి.
ఆ! హ్మ్.
మామూలుగా అయితే కోతి బావ అంటాం మనం కథల్లో, కానీ ఇక్కడ ఏనుగు బావ అయింది.
అవును. ఆ! ఆ! ఆ!
ఏనుగు బావ ఏనుగు బావ అని తీసుకొచ్చింది.
<chuckles>
సో ఏనుగు కూడా ఒప్పుకుంది.
ఆ!
కళ్ళతో చూసిందిగా, మీటింగ్ పెట్టింది అన్నారు, ఇది పని చేయడం చూశారు, కళ్ళు తిరిగి పడిపోయింది కళ్ళతో చూశారు. ఇక అనవసరం, ఇంకా ఇది పడిపోయింది, మనమే ఒక తలా చెయ్యి వెయ్యాల్సిందే అని ఏనుగు పూనుకొని తొండంతో ఒక్క లాగు లాగి పడేసింది.
అయిపోయింది. అవునా?
గంటలో కాదు పావు గంటలో మొత్తం లాగి పడేసింది. దాని జనాభా అంతా తీసుకొచ్చి ఏనుగు పిల్లలు అంతా కలిసి తూటికాడని లాగి పడేసి పావు గంట 20 నిమిషాల్లో మొత్తం క్లీన్ చేసేస్తారు అరగంటలో. చేసేసరికి చేపలు ఫ్రెష్గా కనపడతా ఉంటాయి నీళ్ళల్లో, అంటే నీరు ప్యూరిఫైర్ అయిపోయినట్టు అలా ఉంటేనే కదా చేప లోపల పరిగెత్తేది కనిపించేది.
ఆ! అదే. ప హ్మ్.
అమ్మ అమ్మ బాతు బాతు బుజ్జమ్మ చూడు, నువ్వు కనుక్కున్న కోరిక నెరవేరింది, అందరం తలా ఒక చెయ్యేసి క్లీన్ చేసాము అని చెప్పి.
హ్మ్.
ఇది కళ్ళు తిరిగి పడిపోయినా కూడా ఓపిక తెచ్చుకొని లేచి బాతు బుజ్జి, ఏనుగు బావ, కోతి బావ, రాజు బావ అని చెప్పి అందరినీ మళ్ళీ వరుసలతో పిలిచి, చూడండి ఎంత బాగుందో, ఆ చుట్టూ పరిసరాలు కూడా క్లీన్ అండ్ గ్రీన్గా ఉంటే ఆహ్లాదంగా ఉంది. ప్రాణం బాగోపోయినా కూడా ఓపిక తెచ్చుకొని ఇంకా నడవాలనిపిస్తుంది, అంత ఉల్లాసంగా కనపడుతుంది. మన ప్రదేశం ఏముంది, ఉద్యానవనంలా తయారైపోయింది అని చెప్పి కళ్ళ ముందు చూపించింది అనమాట. ఈ బాతు యాక్షన్ చేసింది, పడిపోయినట్టు కళ్ళు తిరిగినట్టు యాక్షన్ చేసింది.
పడిపోయినట్ట.
నేను చేయలేనని తెలుసు బాతుకి, కానీ వీళ్ళందరూ ఒప్పుకోవాలంటే నేను పడిపోయినట్టు యాక్షన్ చేయాలని మధ్య మధ్యలో రెండు చేపలు తింటానే ఉంది. <laughs> యాక్షన్ చేసి కళ్ళ ముందు చూపించింది. అందరం తలా ఒక చేయేస్తే ఎంత పెద్ద పని అయినా సరే సులుసూత్రంగా అయిపోయింది, ఫినిష్ చేయొచ్చు. ప్లస్ క్లీన్ అండ్ గ్రీన్గా ఉంటే ఆరోగ్యం బాగుంటుంది, మంచి ఫుడ్ దొరికిద్ది, మన ప్రదేశం విహారయాత్రకు వచ్చిన ప్రదేశంలాగా తయారైపోయింది అని చెప్పి గుణపాఠం చెప్పిద్ది అడవిలో జంతువులందరికీ. ఇంకా అందరూ ప్రతి వారం వారం ఆదివారం క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్ పెట్టుకోవటం, మంచి ఆహారం తినటం, అన్నీ కలిసిమెలిసిగా ఒక ట్రిప్కి వెళ్తే ఎలా ఉంటామో పిక్నిక్ లాగా తయారు చేసుకున్నారు వాళ్ళ ప్రదేశాన్ని అంతా. బాగుంది, నీట్గా స్నేహంగా ఉన్నారు అందరూ. బాతు బావని, బాతు బుజ్జిని అందరూ మెచ్చుకున్నారు. బాతు చేసిన సాహసాన్ని అందరూ మెచ్చుకొని తలా ఒక గిఫ్ట్ ఇచ్చారనమాట. ఇంకేంటి మరి, హీరో అయిపోయింది, హీరోయిన్ అయిపోయింది. బాగుందా కదా?
బాగుంది.
అందుకని ఇంట్లో పనైనా అంతే, అమ్మలు ఒక్కళ్ళే చేయలేరు. నాన్న కొంచెం, పిల్లలు కొంచెం చేసుకుంటా ఉంటే అమ్మ కూడా ఆరోగ్యంగా ఉంటుంది ఇంట్లో, అంతేనా? లేకపోతే అమ్మ కూడా బాతులాగా పడిపోయిద్ది. నటించ అవసరంలా బాతులాగా, అమ్మ నిజంగానే పడిపోయిద్ది. అమ్మ హెల్తీగా ఉండాలంటే మీరందరూ కూడా అమ్మకి సపోర్ట్ చేయాలి మరి, సరేనా? అమ్మ ఆరోగ్యంగా ఉంటేనే కదా మీ అందరికీ ఇష్టం. అమ్మ అంటే అందరికీ ఇష్టం కదా, అమ్మకి హెల్ప్ చేయాలి మరి, సరేనా?
సరే.
సరే, నచ్చింది కథ కంచికి మనం ఇంటికి.
బాగుంది. మనం ఇంటికి.
కథ ఎప్పుడు కంచికి వెళ్ళిపోవాలి, మనం మాత్రమే మన ఇంట్లో ఉండాలి, సరేనా? ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి కామెంట్ పెట్టండి friends. Please subscribe Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
Bye.
Bye.